అన్నయ్య, దశావతారాలు అంటారు కదా, అసలు దేవుడు ఎందుకు అవతరిస్తాడు, ఎందుకు అవతరించాలి?
వేద విప్ర గోసుర సాధువులను రక్షించడానికి, ధర్మార్థములను రక్షించడానికి భగవంతుడు అవతరిస్తాడు. అంటే వేదాలని, అంటే ఈ సకల చరాచర సృష్టిని నడిపించడానికి ప్రామాణికమైనటువంటి వేదాలకు ఎటువంటి హాని జరిగినా భగవంతుడు అవతరిస్తాడు. అలాగే విప్రులను, అంటే వేదాన్ని అనుసరించి ఎవరైతే జీవనం సాగిస్తారో, వేదం ద్వారా ఎవరైతే వారి యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి హాని జరిగినా భగవంతుడు అవతరిస్తాడు. గోవులను, ఆవులకి ఎటువంటి అపరాధం జరిగినా భగవంతుడు అవతరిస్తాడు. అలాగే సురులను, సురులు అంటే దేవతలు అన్నమాట. దేవతలకు ఎటువంటి హాని జరిగినా భగవంతుడు అవతరిస్తాడు. అదే మనం రావణాసురుడు దేవతలని హింసించేటప్పుడు భగవంతుడు రాముడిగా అవతరించినటువంటి సందర్భం. అలాగే వేదం ద్వారా కలిగినటువంటి జ్ఞానం ద్వారా వారి యొక్క జీవనాన్ని భగవంతుడికి అర్పించినటువంటి మహాభక్తులు ఉంటారు కదా, వాళ్ళ కోసం అవతరిస్తాడు. వాళ్ళని రక్షించడానికో లేకపోతే వాళ్ళు నేను ఈ విధంగా చూడాలి అనుకుంటారు భగవంతుడిని, ఆ విధంగా కనిపించడానికి భగవంతుడు అవతరిస్తాడు. అలాగే ధర్మార్థాలను రక్షించడానికి భగవంతుడు అవతరిస్తాడు. అర్థము అంటే సమస్త సుఖ సాధనాలకు గల పేరునే అర్థం అంటాం. అటువంటి అర్థం ధర్మంతో ముడిపడితే భగవంతుడు కాపాడడానికి అవతరిస్తాడు. అటువంటి అర్థం సమస్త సుఖ సాధనాలు కూడా ధర్మంతో ముడిపెట్టకపోతే, మంచిగా లేకపోతే వాటిని నాశనం చేయడానికి భగవంతుడు అవతరిస్తాడు. భగవంతుడు ఈ ఆరు విషయాలను రక్షించడానికి, వేద విప్ర గో సుర సాధు ధర్మార్థములను రక్షించడానికి భగవంతుడు అవతారాన్ని స్వీకరిస్తాడు. అయితే నువ్వు దశావతారాల గురించి అడిగావు. దశావతారాలు అంటే భగవంతుడి కోసం తెలుసుకోవడానికి మనకు ఉన్నటువంటి ఉదాహరణలు మాత్రమే. భగవంతుడు అనేక అనేక అవతారాలు కలిగినటువంటి వాడు. భగవంతుడు ఒక్క అవతారం అంటూ ఏమి ఉండదు. నీకు కష్టం కలిగింది, భగవంతుని నమ్ముకున్నావు, ఆ క్షణం ఏదో ఒక రూపంలో భగవంతుడు నీకు వచ్చి సహాయం చేస్తాడు. సో భగవంతుడు అవతారాలు ఇవే అని చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు కూడా భగవంతుడు భక్తుడికి హాని కలిగిన ఈ నేను చెప్పినటువంటి ఈ ఆరు విషయాల్లో ఎక్కడ ఆయన అవసరం పడినా వస్తాడు. ఏ క్షణమైనా వస్తాడు, ఏ నిమిషమైనా వస్తాడు. కాబట్టి భగవంతుడికి ఇవే అవతారాలని చెప్పడానికి ఏం లేదు. ఎన్ని అవతారాలైనా స్వీకరించేటటువంటి శక్తివంతుడు ఆయన. అదే భగవద్గీతలో పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.